నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం తబాతోపు గేటు వద్ద గల విశ్వజనని బాలల ఆశ్రమం నందు ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని జనతా ఫౌండేషన్ సభ్యులు ఫౌండేషన్ చైర్మన్ దాసరి ప్రసాద్ అడ్వకేట్ జిల్లా కోర్టు వారి ఆధ్వర్యంలో అనాథ పిల్లలకు ఉగాది పచ్చడి, ఫ్రూట్స్, స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జనతా ఫౌండేషన్ చైర్మన్ దాసరి ప్రసాద్ కార్యక్రమానికి దాతగా నిలిచిన మురళీధర్ను సత్కరించారు. ఇదే విధంగా పలు రంగాల్లో అభివృద్ధి చెందిన యువకులు బడుగు బలహీన వర్గాలకు, పేద అనాథ పిల్లలకు విద్యా అభ్యున్నతికి తోడ్పడాలని, సమాజానికి సేవ చేయటంలో ఎంతో తృప్తి ఉంటుందని, భావితరాలను తీర్చిదిద్దేందుకు ఇటువంటి కార్యక్రమాల్లో యువత తోడ్పడితే పేదలు, బలహీన వర్గాలు, అనాథ పిల్లలకు సేవ చేయాలని కోరారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం తబాతోపు గేటు వద్ద గల విశ్వజనని బాలల ఆశ్రమం నందు ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని జనతా ఫౌండేషన్ సభ్యులు ఫౌండేషన్ చైర్మన్ దాసరి ప్రసాద్ అడ్వకేట్ జిల్లా కోర్టు వారి ఆధ్వర్యంలో అనాథ పిల్లలకు ఉగాది పచ్చడి, ఫ్రూట్స్, స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జనతా ఫౌండేషన్ చైర్మన్ దాసరి ప్రసాద్ కార్యక్రమానికి దాతగా నిలిచిన మురళీధర్ను సత్కరించారు. ఇదే విధంగా పలు రంగాల్లో అభివృద్ధి చెందిన యువకులు బడుగు బలహీన వర్గాలకు, పేద అనాథ పిల్లలకు విద్యా అభ్యున్నతికి తోడ్పడాలని, సమాజానికి సేవ చేయటంలో ఎంతో తృప్తి ఉంటుందని, భావితరాలను తీర్చిదిద్దేందుకు ఇటువంటి కార్యక్రమాల్లో యువత తోడ్పడితే పేదలు, బలహీన వర్గాలు, అనాథ పిల్లలకు సేవ చేయాలని కోరారు.
మేము గతంలో అనేక సేవా కార్యక్రమాలకి కరోనా టైం నుంచి ప్రారంభించడం చేస్తూ ఉండడం జరిగింది. అయితే మా మిత్రులందరూ కూడా రకరకాల సెక్టార్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో, సాఫ్ట్వేర్లో, టీచర్లుగా, రకరకాల వృత్తుల్లో సెటిల్ అయ్యి న్యాయవాదులుగా ఇట్లున్న మిత్రులందరూ మనం ఇట్లా ఇండివిజువల్గా చేయటం ఎందుకు, మనం ఒక ఏదో ఒక బ్యానర్ కింద చేద్దామని చెప్పిన తర్వాత మేమందరం కూర్చొని నిర్ణయించుకొని మిత్రులందరూ, నేను న్యాయవాదిగా జిల్లా కోర్టులో ప్రాక్టీస్ చేస్తూ ఉంటాను, నన్ను ఎన్నుకొని ఈ జనతా ఫౌండేషన్ చైర్మన్గా ఎన్నుకున్న తర్వాత మేము ఈ జిల్లాలో అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. సంవత్సరంలో దాదాపు ముప్పై సేవా కార్యక్రమాలు సమాజానికి ఉపయోగపడే విధంగా మా సంస్థ పిలుపునిచ్చిన తర్వాత ఈ జిల్లా మొత్తం అన్ని దగ్గరలా దాదాపుగా జిల్లా నలుమూలల చెట్లు పెద్ద ఎత్తున నాటి దాన్ని సంరక్షించే బాధ్యత కూడా మా మిత్రులు తీసుకోవడం జరిగింది. అట్లా మా మిత్రులు నరసింహ చెప్పినట్టు ఈ యొక్క ఫౌండేషన్ సభ్యులు ప్రతి ఒక్కరూ ఈ ఫౌండేషన్ నాది అనేటటువంటి ఒక ఉద్దేశంతో ఈ సమాజానికి ఎంతో కొంత చేయాలా, మనం చదువుకున్నాము, మనం వివిధ వృత్తుల్లో స్థిరపడి ఉన్నాము, ఎంతో కొంత సమాజానికి ఉపయోగపడాలనేటువంటి ఒక ఉద్దేశంతో మాకు చేతనైన సహాయం ఈ సమాజానికి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈరోజు ఉగాది పర్వదినమున అనేక మేము ఇళ్లలో కూడా అందరూ ఉగాది సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు. మేము గతంలో ఇక్కడ ఈ యొక్క విశ్వజనని ఆశ్రమంలో అనేక కార్యక్రమాలకు రావడం జరిగింది. ఈ యొక్క మొట్టమొదటి కార్యక్రమం ఏడే చేయడం వల్ల ఏడు చేద్దామని చెప్పి వాళ్ళ యొక్క పర్మిషన్తో మేము ఇక్కడ చేయటం అందరికీ ఆనందంగా ఉంది. మేము ఒకటే పిలుపునిచ్చేది, ఈ సమాజంలో వివిధ వృత్తుల్లో స్థిరపడిన వాళ్ళు, ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళు ఈ సమాజానికి ఎంతో కొంత చేయాలని దృక్పథం రావాలా. బడుగు బలహీన వర్గాల కోసం, వెనుకబడిన జాతుల కోసం, చదువులేని విద్యార్థుల కోసం ఈ సమాజానికి ఉపయోగపడే అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఎవరి స్థాయిలో వాళ్ళు ఈ సమాజానికి ఉపయోగపడి ఎంతో కొంత సేవ చేయాలని ఈ యొక్క నెల్లూరు జిల్లా యువతకి మేము పిలుపునిస్తూ, దీనిలో భాగంగా ఈరోజు మేము ఏదో ప్రతి కార్యక్రమానికి బయట డబ్బులు గిబ్బులు తీసుకోవడం ఏముండదు అడగటం, మా యొక్క మిత్రుల్లోనే ఎవరో ఒక కార్యక్రమం చేస్తూ ఉంటాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నా చిన్ననాటి మిత్రుడు మురళి ఈ కార్యక్రమానికి సంబంధించిన ఖర్చంతా నేను పెట్టుకుంటానని చెప్పి ముందుకు రావటం, వారు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం, మమ్మల్ని అందరినీ పిలవటం, వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ జరుగుతూ ఉంది. అందువలన మురళీ గారికి మనస్ఫూర్తిగా మా యొక్క జనతా ఫౌండేషన్ సభ్యులందరి తరఫున, నా తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, వారు వారి కుటుంబ సభ్యులు బాగుండాలని కోరుకుంటూ, వారి కార్యక్రమాన్ని నిర్వహించినందుకు వారిని మనస్ఫూర్తిగా మేము మా ఫౌండేషన్ తరఫున సన్మానిస్తా ఉన్నాం.
పేద ప్రజలకి బట్టలు పంచడం కానీ, దుప్పట్లు పంచడం కానీ, సంచార జాతుల వారికి బట్టలు పంచడం కానీ, ఇలా ఎన్నో కార్యక్రమాలు జనతా ఫౌండేషన్ ద్వారా పంచడం జరిగింది. ఈరోజు ఉగాది పర్వదినాన మన ఫౌండేషన్ తరపున, జనతా ఫౌండేషన్ తరపున మనం ఏదైనా మంచి కార్యక్రమం చేసి ఉండాలి. మనం అందరం ఇళ్ళ దగ్గర సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అదేవిధంగా మనలాంటి పిల్ల మన పిల్లల్లాగానే కొంతమంది పిల్లలు సెలబ్రేషన్లకి దూరంగా ఉంటున్నారు. వాళ్ళకి కూడా ఈ ఉగాది పర్వదినాన ఆనందం చేకూర్చాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో జనతా ఫౌండేషన్ చైర్మన్ దాసరి ప్రసాద్ గారు మనం ఇక్కడ విశ్వజనని బాలల ఆశ్రమంకి వెళ్ళి పిల్లలకి ఫ్రూట్స్ పంచి వాళ్ళకి సంతోషంగా ఉండేటట్లు మనం వెళ్ళి అక్కడ సెలబ్రేట్ చేసుకుందామని చెప్పడంతో తన మిత్రులందరూ మూకమ్మడికి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి విశ్వజనని బాలల ఆశ్రమంలో ఉన్నటువంటి పిల్లల సమక్షంలో ఈ ఉగాది పర్వదినాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాము.
పిల్లలందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ అవకాశాన్ని మాకు ఇచ్చిన విశ్వజనని బాలలాశ్రమ వ్యవస్థాపకులు ప్రేమ్ సాగర్ గారికి ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మేము అడగంగానే ఎప్పుడైనా మాకు ఈ అవకాశాలు ఇచ్చినందుకు ధన్యవాదాలు. తర్వాత జనతా ఫౌండేషన్ వ్యవస్థాపకులు దాసరి ప్రసాద్ గారికి ఉగాది ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.